పవర్ స్టార్ కాటమరాయుడు ఈ రోజు తెల్లవారుజామునే థియేటర్లలో సందడి చేశాడు. అభిమానులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న క్షణాలు రానే వచ్చాయి. బెనిఫిట్ షోలను అభిమానులు ఉప్పెనలా ముంచెత్తారు. గతంలో సర్దార్ గబ్బర్ సింగ్ ఫలితం నిరాశాజనకంగా ఉండటంతో అభిమానుల్లో ఈ సినిమా రిజల్ట్స్ కోసం ఉత్కంఠగా ఎదురు చూశారు. ఇన్ని ఎదురు చూపుల మధ్య వచ్చిన కాటమరాయుడు ఎలా ఉందో ఓసారి చూద్దాం. కథ విషయానికి వస్తే తమిళ చిత్రం వీరం కాటమరాయుడికి మాతృక. పైగా వీరం చిత్రాన్ని తెలుగులో కూడా డబ్ చేసి విడుదల చేశారు. పెళ్లి చేసుకోకుండా బ్రహ్మచారిలా ఉన్న తమ అన్న కాటమరాయుడిని తన నలుగురు తమ్ముళ్లు పెళ్లి వైపు నడిపించడమే ఈ చిత్రం కథ. ఇందులో కొన్ని ట్విస్టులు, మరికొన్ని కామెడీ సన్నివేశాలు, ఇంకొన్ని లవ్ సన్నివేశాలు, ఇలా అన్నింటినీ కలిపి ఓ మాస్ ఎంటర్టైన్మెంట్ ఎలిమెంట్ తో ఈ సినిమాను ప్రేక్షకుల ముందుంచాడు దర్శకుడు డాలీ. ఇక ఈ సినిమాలో నటించిన నటీనటుల విషయానికి వస్తే కాటమరాయుడిగా పవర్ స్టార్ వన్ మ్యాన్ షోతో అలరించాడు. పైగా లుంగీలో స్టైల్ గా కనిపించే అభిమానులకు పిచ్చెక్కించాడు. శృతి హాసన్ పవర్ స్టార్ల జంట గబ్బర్ సింగ్ లోలా ఈ సినిమాలో కూడా బాగా కుదిరింది. శృతి హాసన్ తన అందంతో పాటు హావభావాలను కూడా పలికించి అలరించింది. కమెడియన్ గా నటించిన ఆలీ నటన కూడా బాగుంది. తమ్ముళ్లుగా నటించిన నలుగురు ఆకట్టుకునే నటననే ప్రదర్శించారు. ఇక పాటల విషయానికి వస్తే నాలుగు పాటలు బాగున్నాయి. కెమెరామెన్ ప్రసాద్ మారెళ్ల పనితనం బాగుంది. ఇక దర్శకుడు డాలీ ఓ మాస్ ఎంటర్టైనర్ ను అందించడంలో సఫలీకృతుడయ్యాడనే చెప్పొచ్చు. సినిమాను అభిమానులకు దగ్గరయ్యేలా నిలబెట్టాడు. నిర్మాణ విలువలు కూడా బాగున్నాయి. ఇక ప్లస్లు మైనస్లు అన్ని సినిమాల్లో ఉండేవే. అందుకే వాటి జోలికి పోకుండా సినిమా గురించి చూస్తే ఈ సినిమా అన్ని వర్గాల ప్రేక్షకులను అలరిస్తోంది. మొత్తంగా ఈ సినిమా కుటుంబ సమేతంగా చూడదగ్గ ఓ మాస్ ఎంటర్టైనర్. అభిమానులకు సూపర్ గా, మామూలు ప్రేక్షకులకు బాగుందనిపించేలా ఉంది. ఈ చిత్రం రేంజ్ ఏమిటో తెలుసుకోవాలంటే ఓ రెండు రోజులు ఆగాలి. రేటింగ్ కావాలనుకుంటే ఈ చిత్రానికి మేము ఇచ్చే రేటింగ్ ఐదుకు మూడు పాయింట్ ఐదు.